హాయ్ అండి అందరికీ, welcome to Sabitha Srinivas YouTube channel అండి. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎక్కడికి వెళ్తున్నా అని అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. మా వదిన, నేను, మా ఆయన అయితే రైల్వే స్టేషన్కి ఎందుకు వెళ్తుంది, ఇప్పుడు ఎవరు వస్తున్నారు, లేకపోతే సబిత ఎక్కడికైనా వెళ్తుందా అనుకుంటున్నారేమో. నేనైతే ఎక్కడికి వెళ్తలేనండి. మా వదిన అయితే వస్తుంది. మా చిన్నొదిన సూరత్కి వెళ్ళిందండి వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటికి డెలివరీకని. చిన్నొదిన అయితే వస్తుంది పాపని తీసుకొని. మా వదినకు పాప పుట్టింది. పాపని వదిన్ని తీసుకొని రావడానికి అన్నట్టయితే మేము స్టేషన్కి అయితే వెళ్ళినాము. మీకు చూపిద్దాం అన్నట్టయితే నేను వీడియోలు అయితే తీస్తున్నా. యూట్యూబ్ పుణ్యమా అని అయితే నా మెమరీస్ అన్నీ అయితే నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నా. నాకైతే ఎప్పటికీ ఇవి ఎప్పటికీ అట్లే ఉండిపోతాయి. Thank you అండి యూట్యూబ్కి అయితే. మీకు కూడా అందరికీ నేను చూపిస్తున్నా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు బాధలైనా సంతోషాలైనా ఏవైనా సరే నేనైతే ఈ వీడియోస్ ద్వారా అయితే మీ ముందుకైతే తెస్తున్నా. స్టేషన్కి అయితే వెళ్ళిపోయినామండి. ప్లాట్ఫారం టికెట్ అయితే తీసుకోవడానికని అయితే మేము మా ఆయన వెళ్తుండు, వెళ్తున్నాం ట్రైన్ దగ్గరికి. మా వదిన మా ఆయన అయితే ఆపో అమ్మ తల్లి నీ వీడియోస్ మాకు ఇష్టం ఉండదు అని అన్నారు. నేనైతే ఆపలేదు. వాళ్ళకి ఇష్టం ఉండదు వీడియోస్లలో కనిపించాలంటే, ఇక ఎప్పటికీ ఉండేటివి అన్నట్టు నేనైతే అన్నీ అయితే నేను షూట్ చేసుకున్నా అండి. నేను వీడియో అయితే మొత్తం అయితే తీసేసుకున్నా అండి. ఫైనల్గా అయితే పాప దగ్గరికి అయితే వెళ్ళినాము. అది కూడా నేను చూపిస్తా పాప ఎట్లుందో మీకు ఇప్పుడు చూడండి. పాప దగ్గరికి అయితే వెళ్ళిపోయినామండి. మా వదిన మా అన్నయ్య అయితే ట్రైన్ దిగేసి వెయిట్ చేస్తున్నారు మా గురించి. ముందు మా ఆయన అయితే చూసిండు పాపని, మా వదిన అయితే వచ్చింది. చూడండి పాప ఎంత క్యూట్ ఉందో, చాలా అంటే చాలా అందంగా ఉంది పాప. నాకైతే బాగా నచ్చింది. వీడు మా అన్నయ్య, చిన్న అన్నయ్య, పెద్ద అన్నయ్య, వదిన అయితే ఇంతకుముందే నేను నా పెళ్లి వీడియోలో అయితే మీకు చూపించేసిన. ఎత్తుకున్నామైతే మా పెద్ద వదిన బిడ్డను ఎత్తుకునేసరికి అయితే దాని ఆనందం చూడండి ఎట్లుందో. పాప అయితే చాలా బాగుంది. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. మా వదిన డెలివరీ కానీ అయితే వెళ్ళిందండి అమ్మాళ్ళ ఇంటికి. వాళ్ళ అమ్మాళ్ళ ఇల్లు అయితే దగ్గర కాదు, సూరత్ వాళ్ళది. అంత దూరం అయితే మేము డెలివరీ తర్వాత అయితే కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోయినాం. పాపను ఎప్పుడెప్పుడు చూడాలని అవుతుండే. పాపను అయితే ఎత్తుకుంటే అయితే నాకు ఆ సంతోషం నాకు అసలు చెప్పలేను మాటలలో. పాపనైతే తీసేసుకొని వచ్చేస్తున్నాము వెహికల్ దగ్గరికి అయితే. చూడండి వెనకాల వచ్చేది మా అన్నయ్య లగేజీలు తీసుకొని వస్తుండు. వాడికి స్టార్ట్ అయిపోయింది ఇంకా లగేజీలు మోసేది. మా వదినలు ఇద్దరు అయితే వాళ్ళు కూడా లగేజీలు మోసినారు. నేను పాపను ఒక్క ఆమెను తీసుకున్నా. చాలా రోజులకు కలిసినందుకైతే ఇక మాకు మాటలు అయితే ఇంకా ముచ్చట్లు అయితే ఆగలేదు. అది ఇది మాట్లాడుకొని నవ్వుకొని అయితే లగేజీలు మోసుకొని వాళ్ళు వచ్చినారు. పిల్లని తీసుకొని అయితే నేను వెళ్ళిపోయినా. లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చినామండి. లిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోయినాం అందరము. పాపని తీసుకొని అయితే వెహికల్ దగ్గరికి అయితే రావాలి కదండి. ఇక పాపని లగేజ్లను తీసుకొని వెళ్ళలేము కదండి నడుచుకొని, అట్లా అని చెప్పి మేము లిఫ్ట్లో అయితే వెళ్ళిన తర్వాత అయితే ఇక కిందికి వెళ్ళిన తర్వాత అయితే మేము వెహికల్ దగ్గరికి వెళ్ళినామండి. వెహికల్ మా ఆయన తీసుకొని వచ్చిన తర్వాత లగేజ్లు అన్నీ వెహికల్లో సర్దుకొని మేము కూర్చొని అయితే ఇంటికైతే వెళ్ళాలి కదండి, పాపకు తీసుకొని <laughs> ఇంటికైతే వెళ్ళిపోయినాము. చూపిస్తా ఇప్పుడు ఇంటికి వెళ్ళే వీడియో ఇట్లా మీకు, ఓకేనా? వెహికల్ అయితే తెచ్చేసిండు మా ఆయన. ఫైనల్గా అయితే కార్లో అయితే కూర్చున్నాము. చూడండి మా వదినాళ్ళు, మా చిన్న వదిన అయితే వద్దు వీడియోస్ వద్దు నాకు ఇష్టం ఉండదు అన్నది. అయినా సరే నేను ఒప్పుకోలేదు, వీడియోస్ అయితే తీసిన. నాకైతే ఇవి ఎప్పటికైతే నాకు ఉండాలి, మీకు కూడా చూపించాలి, మెయిన్ మీకు చూపించాలి అన్నట్టు అయితే వీడియో అయితే మొత్తం ఎక్కడ కూడా ఆపకుండా మొత్తం అయితే తీసిన. వీడియో చూడండి. మా అన్నయ్య, ఈ అన్నయ్య వాళ్ళ పాపనే, చిన్న అన్నయ్య మా అన్నయ్య, ఈ అన్నయ్య వాళ్ళ పాపే తను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా అనిపించిందండి మా పాపను చూసేసరికి. అందరం అయితే సరదాగా వెళ్ళేసి వచ్చేసినాము. వెళ్తుంటే అయితే ఎప్పుడెప్పుడు వెళ్తామా స్టేషన్కి అన్నట్టుండే, తిరిగి వస్తుంటే అయితే ఇంత తొందరగా వెళ్ళిపోయినాం ఇంటికి అన్నట్టు అయితే అనిపించింది. మేము ఎక్కడికి వెళ్ళినా ముగ్గురమే అండి. గుడికి వెళ్ళినా బయటికి వెళ్ళిన ఫంక్షన్స్ అప్పుడు కూడా ఎవరి దాళ్ళకుంటే మా ముగ్గురిది మా ముగ్గురికే ఉంటుంది, అంత బాగుంటాము. అసలు మేము వదిన మరదలలాగా అయితే ఉండమండి. మేము అక్క చెల్లెల కంటే చాలా క్లోజ్గా ఉంటాం. మా వదిన వాళ్ళు కూడా అట్లే ఉంటారు. చూడండి బుజ్జిది ఎట్లా చూస్తుందో, ఎంత క్యూట్ ఉందో, చాలా అంటే చాలా బాగుంది పాప. నాకైతే బొమ్మలాగా అనిపించింది. ఓకేనా, thanks for watching, bye. మళ్ళీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.